టచ్ చేయలేవు నన్ను, నా పార్టీని టచ్ చేయడం నీ వల్ల కాదు. నీకంటే హేమాహేమీలను ఎదుర్కొన్న చరిత్ర మాది. ఉడత బెదిరింపులకు భయపడం, ముందు ముందు చూద్దాం. congress నేతలకు తెలివి లేదు, ప్రాజెక్టులపై అవగాహన లేదు. అందుకే కేంద్రం గేమ్ స్టార్ట్ చేసి కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకుంది. తెలంగాణ ప్రయోజనాల కోసం కేసీఆర్ ఎన్నడూ వెనక్కిపోడు. కృష్ణా జలాల్లో వాటాపై పోరాటమే. 13 నల్గొండ జిల్లాలో భారీ బహిరంగ సభ. దీనిని మరో ప్రజా ఉద్యమంగా ప్రజల్లోకి తీసుకువెళ్తాం. కేసీఆర్ కృష్ణా జలాల పరిరక్షణపై తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో సమీక్ష. కొత్త సీఎం అంటూ రేవంత్ పేరు ప్రస్తావించకుండానే కేసీఆర్ విమర్శలు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన సీఎం revanth reddy గారిని అయితే విమర్శిస్తూ విమర్శలు చేస్తున్నటువంటి కేసీఆర్ గారు పేరు ప్రస్తావించకుండానే, revanth reddy అని పేరు ప్రస్తావించకుండానే కొత్త సీఎం అంటూ విమర్శలు అయితే ఇక్కడ చూస్తా ఉన్నాం. నువ్వు నన్ను టచ్ చేయలేవు, నన్ను కానీ నా పార్టీని కానీ ఏమీ చేయలేవు, congress వాళ్ళకి తెలివి లేదు, వాళ్ళకి పాలించటం రాదు అని చెప్పేసి కేసీఆర్ అయితే ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే కృష్ణా జలాలపై కానీ నీటి వాటాపై కూడా congress వాళ్ళకి ఎటువంటి అవగాహన లేదని, వారు అంతా congress వాళ్ళకి అసలు పాలన చేత కాదని చెప్పేసి కేసీఆర్ అయితే ఇక్కడ మాట్లాడుతున్న సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే ఈ నెల 13న భారీ బహిరంగ సభ నల్గొండలో ఏర్పాటు చేసి congress ప్రభుత్వానికి పాలన చేత కాదని చెప్పేసి 6 గ్యారంటీలు అమలులో వాళ్ళు విఫలమవుతున్నారని చెప్పేసి, వీళ్ళు మన ప్రాజెక్టులను కేంద్రానికి అప్పజెప్తున్నారని చెప్పేసి, మనకు రావాల్సిన నీటి వాటాలపై కూడా ప్రజలకి స్పష్టంగా వివరిస్తామని చెప్పేసి భారీ బహిరంగ సభకైతే ఇక్కడ కేసీఆర్ గారు ప్రణాళిక అయితే సిద్ధం చేస్తా ఉన్నారు. గేమ్ స్టార్ట్ చేస్తాం ఇక అని చెప్పేసి కూడా congress పార్టీ వాళ్ళకి తెలివి లేదు, మీరు ఉడత బెదిరింపులకు అయితే భయపడే ప్రసక్తే లేదు, నేను లాంటి హెమాహేమీల్ని ఎంతమందిలో నేను చూసినా అని చెప్పేసి కేసీఆర్ గారు అయితే చెప్తున్న మాట వాస్తవం. సో ఈ కృష్ణా జలాల వాటా అనేది రాష్ట్ర ప్రజలకు కూడా కొంత కన్ఫ్యూజ్గా ఏర్పడింది. గత 10-15 రోజులుగా చూసుకున్నట్టయితే అంతకుముందు కేసీఆరే ఆంధ్ర వాళ్ళకి నీళ్ళు ఇస్తా అని చెప్పేసి ఒప్పుకున్నాడు, ఇప్పుడేమో మాట మార్చిండని. ఇకపోతే ఇక్కడ కేసీఆర్ గారు మాత్రానికి కృష్ణా వాటాలని మళ్ళీ కేఆర్ఎంబికి కేంద్రానికి అప్పచెప్తున్నారని చెప్పేసి కేసీఆర్ గారు మాట్లాడటం. ఏది ఏమైనా కానీ మరి కొన్ని రోజుల్లో అయితే ఈ యొక్క విషయంపై కూడా స్పష్టత రానుంది. కొంత కన్ఫ్యూజన్ అయితే తీసేసి ప్రజలకు స్పష్టతనివ్వాలని చెప్పేసి అసలు ఆ వాటా ఎవరు ఇవ్వడానికి తేల్చారు, లేకపోతే వాటా వాళ్ళకి వెళ్తుందా లేదా, దాన్ని ఇవ్వడానికి ఎవరు ఒప్పుకున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా కొన్ని రోజుల్లో ఇక మనం చూడబోతూ ఉన్నాం. నన్ను నా పార్టీని చర్చ చేయడం నీ వల్ల కాదు, నీకంటే హెమాహేమీల్లో ఎదుర్కొన్న చరిత్ర మాకుంది, ఉడత బెదిరింపులకు భయపన్ను, ముందు ముందు ఏందో చూద్దాం అంటూ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పరోక్షంగా హెచ్చరించినట్టు తెలుస్తోంది. నేరుగా ఆయన పేరు ప్రస్తావించకుండా కొత్త సీఎం అని సంబోధిస్తూ అవగాహన రాహిత్యంతో కొత్త ముఖ్యమంత్రి తనను వ్యక్తిగతంగా brs పార్టీని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారని వ్యాఖ్యానించినట్టు సమాచారం.
కృష్ణా జలాల పరిరక్షణ కోసం brs పార్టీ చేపట్టనున్న పోరాటంలో భాగంగా నల్గొండలో ఈ నెల 13న నిర్వహించనున్న భారీ బహిరంగ సభకు ఏర్పాట్లపై మంగళవారం తెలంగాణ భవన్లో ఉమ్మడి హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, ఖమ్మం, నల్గొండ జిల్లా పార్టీ ప్రతినిధులతో కేసీఆర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని 10 ఏళ్లు తాము పదిలంగా కాపాడుకున్నామని, దాన్ని పరాయి వాళ్ళ పాలు చేస్తున్నారని ఆయన ఆరోపించినట్లు తెలిసింది. congress నేతలకు తెలివి లేదు, ఇప్పుడున్న పాలకులకు ప్రాజెక్టుల గురించి, నీళ్ల గురించి అవగాహన లేదని చెప్పేసి అయితే కేసీఆర్ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. 10 ఏళ్ల పాటు మేము రాష్ట్రాన్ని సురక్షితంగా సుభిక్షంగా కాపాడుకున్నామని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు congress వాళ్ళు వచ్చేసేసి ఇది కేంద్రానికి అప్పచెప్పడం కానీ, లేకపోతే ఇదంతా కాపాడుకున్నటువంటి వ్యవస్థను బంగారు తెలంగాణగా మేము మార్చినామని చెప్పేసి కేసీఆర్ గారు మాట్లాడుతూ ఇదంతా మళ్ళీ మొదటికి తీసుకెళ్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ కేసీఆర్ గారు మాట్లాడుతున్న సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. మరి ఒక 13వ భారీ బహిరంగ సభలో మరి కేసీఆర్ ఏం మాట్లాడబోతా ఉన్నాడు, వారికి సంబంధించినటువంటి నేతలకు కానీ లేకపోతే రాష్ట్ర ప్రజలకు కానీ ఎలాంటి పిలుపునివ్వబోతా ఉన్నారు? దయచేసి ఇప్పటి నుంచి అయితే యుద్ధమే రణరంగమే, congress పార్టీ మీద యుద్ధం చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి పరోక్షంగా సీఎం revanth reddy ని పేరును ప్రస్తావించకుండా కొత్త సీఎం కొత్త సీఎం కొత్త సీఎంకి అవగాహన లేదని చెప్పేసి ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా మాట్లాడుతున్న సందర్భాలు కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం.